భారత్ మాతాకి జై. భారతీయులందరికీ 78వ స్వాతంత్య్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ Ahaha Emi Padhyam. ఆగస్టు 15 నేడేనోయ్, అందరికి స్వరాజ్యమిదిగోనోయ్ అనే దేశభక్తి పాటలు ఎన్నో ఎన్నో స్వాతంత్రం వచ్చిన కొద్ది సంవత్సరాల వరకు వినపడుతూ ఉండేవి. స్వరాజ్యం వచ్చిన రోజుల్లో ప్రతి వారి ముఖాలలో చిరునవ్వు, ఆనందం, సంతోషం తాండవించేవి. కళ్ళల్లో వింత వింత కాంతులు మెరుస్తూ ఉండేవి. ఎంతో ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉండేది. ఆబాల గోపాలము, చిన్న పెద్ద చేతుల్లో మువ్వన్నెల జెండాలు పట్టుకుని రోడ్లపై కేకలు వేస్తూ పరుగులు పెడుతూ స్వాతంత్ర స్ఫూర్తిని చాటి చెప్పేవారు. ఆ రోజుల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన, చిన్నపిల్లల్లో ఎంతో ఉత్సాహం నింపిన ఓ దేశభక్తి గీతాన్ని ఈ స్వాతంత్ర దిన సందర్భంగా విందామా? మన దేశభక్తిని చాటుకుందామా? ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర ఝండా, మా ఐక్య ఝండా, జాతీయ ఝండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర ఝండా, మా ఐక్య ఝండా, జాతీయ ఝండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర ఝండా, మా ఐక్య ఝండా, జాతీయ ఝండా. గగన వీధులలోన కాంతివంతంబుగా, గగన వీధులలోన కాంతివంతముగా ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు రంగుల జెండ ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. ధర్మచక్రముతోడ తేజరిల్లిన జెండా, ధర్మచక్రముతోడ తేజరిల్లిన జెండా, శాంతి సౌఖ్యాలతో ముందడుగు వేయంగా, శాంతి సౌఖ్యాలతో ముందడుగు వేయంగా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా.
నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేరు గాంధీ తాతయ్య. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేరు గాంధీ తాతయ్య. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. కులమత భేదాలు సమసిపోవంగా స్వాతంత్ర జిజ్ఞాస కలుగజేయంగా. కులమత భేదాలు సమసిపోవంగా స్వాతంత్ర జిజ్ఞాస కలుగజేయంగా. అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా. అందరికి తిండి మరి అందరికి బట్ట, అందరికి విద్య మరి అందజేయంగా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. నీ సేవయే మాకు నిత్య జీవనమమ్మా, నీ రూపమే మాకు నిత్య నిలయమ్మమ్మా. నీ సేవయే మాకు నిత్య జీవనమమ్మ, నీ రూపమే మాకు నిత్య నిలయమ్మమ్మ. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. జై హింద్.